శనివారం పూట పడమర దిక్కు వైపు తిరిగి నేరేడు పండ్లు దానమిస్తూ ఉండండి. శుక్రవారం పూట ఆగ్నేయం వైపు తిరిగి అరటి పళ్ళు దానమిస్తూ ఉండండి. ఇలా చేస్తే కూడా క్రమక్రమంగా పెద్ద పెద్ద దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే అన్ని రకాలైనటువంటి దరిద్ర బాధలు, కటిక దరిద్రం, మహాదరిద్రం తొలగిపోయి ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి రావాలంటే ఇంటి ఇల్లాలు ఒక పని తప్పకుండా చేయాలి. ఆ పని ఏంటంటే ప్రతిరోజు కూడా సింహద్వారము, గడప, గ్యాస్ పొయ్యి, ఈ మూడింటి దగ్గర ఆ పని చేయాలి. సింహద్వారం, గడప, గ్యాస్ పొయ్యి, ఈ మూడింటి దగ్గర ఏం చేయాలంటే చాలా సులభం. పసుపు రాసి గంధం బొట్లు పెట్టి ఒక పువ్వు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా 90 రోజుల నుంచి 108 రోజులు చెయ్యండి. ఖచ్చితంగా మీకున్న దారిద్ర్య బాధలన్నీ తగ్గిపోతాయి.